అవనిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో బ్రిటిష్ పాలకులను హడలెత్తించిన విప్లవ యోధుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు 125వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించి స్మరించుకున్నారు. అనంతరం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ 75వ జయంతి సందర్భంగా వంగవీటి రంగా చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం స్వామి వివేకానంద జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటాలకు శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు, ఏఎంసీ చైర్మన్ కడవకొల్లు నరసింహరావు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పూలమాలలతో నివాళులర్పించారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
జయంతి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో పేదల కోసం పేద పక్షాన్ని నిలబడిన వంగవీటి మోహన్ రంగా గారి కూడా జయంతి. వీళ్ళ ఇద్దరు జయంతులతో పాటు ఈరోజు మన నియోజకవర్గంలో పుట్టిన పింగళి వెంకయ్య గారు, మన జాతీయ జెండా రూపకల్పన చేసిన ఆయన, అట్లాగే మన వివేకానంద, స్వామి వివేకానంద ప్రపంచ స్థాయిలో భారతదేశంలో కూడా ఆలోచన పరులు, మేధావులు ఉండాలని, మనుషులకి మానసిక ధైర్యమే గొప్పదని చెప్పిన వివేకానందుడి వీళ్ళది వర్ధంతి. ఈ రెండు ఈరోజు ఆఫీసులో చేసుకుంటూ మీ అందరికీ.